మీ విశ్వాసము ఏదైతే ఉందో, మీ ప్రేమ ఏదైతే ఉందో దాన్ని బట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మాటలు మీరు చెప్పగలరండి? ఈ మాట చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. చాలామంది తోటి వ్యక్తులను చూసి అసూయ పడేవాళ్ళు ఉంటారు, కానీ మీ విశ్వాసం, మీ ప్రేమ ఆనందాన్ని ఇచ్చిందని ఎవరైనా చెప్పగలరండి? ఈ మాట ఎప్పుడైతే మనం చెప్పగలిగామో తోటి వ్యక్తిని సంపూర్ణంగా ప్రేమించగలుగుతూ ఉన్నాం, తోటి వ్యక్తితో సహవాసం చేయడానికి ఇష్టపడతా ఉంటాం. ఒక వ్యక్తి క్రీస్తులో ఉన్న మరొక వ్యక్తిని గుర్తించి నీ విశ్వాసం ఏదైతే ఉందో క్రీస్తులో, నీవు చూపిస్తున్న ప్రేమ ఏదైతే ఉందో దాన్ని బట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మాట సంఘంలో ఉన్న తోటి వ్యక్తులతో నేను చెప్పలేకపోతే నేను పేరుకు క్రైస్తవునే కానీ నాలో క్రీస్తు లేడు. అర్థమవుతా ఉందండి? ఇదే పౌలు గారు ఏమని చెప్తా ఉంటారంటే, నేను శ్రమల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీ విశ్వాసం నన్ను చాలా ఆదరించింది. అర్థమైందండి? ఆదరించడం అంటే చాలామంది అనుకుంటారు మా దగ్గరకు వచ్చి మా భుజం తడితే బాగుండు అనుకుంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. మన దగ్గరకు వస్తారు, మన భుజం తడతారు, కానీ అంతరంగంలో వరకు మరొకటి ఉండొచ్చు. పైకి మనకి మన భుజాన్ని తట్టేవారుగా ఉండొచ్చు, కానీ వారి అంతరంగంలో మరొకటి ఉంటుంది. ఈ మాట చెప్పాలన్న ధైర్యం ఉండాలి.